ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు టైటిల్ చూసే ఉంటారు, జ్యేష్ఠమాస పూజలు అయితే మొదలైపోతున్నాయి. అలాగే జ్యేష్ఠమాసం సందర్భంగా స్వామివారికి విశేషమైన ఘట్టం రేపు జరగబోతుంది. ఆ ఘట్టం ఏంటో తెలుసుకుందాం. ముందుకైతే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ జ్యేష్ఠమాస ఉత్సవాలు తిరుమలలో 3 రోజుల పాటు జ్యేష్ఠాభిషేకం పేరట జరుగుతూ ఉంటాయి. మీ అందరికీ కూడా తెలుసు, మొన్న వీడియో పెట్టాను. అయితే మన శాంతి నిలయం కూడా వెంకటేశ్వర స్వామి వారికి జ్యేష్ఠమాసం జ్యేష్ఠాభిషేకం అనేది జరగబోతుంది. మనమైతే రేపు అంటే సోమవారం నాడు స్వామివారికి జ్యేష్ఠాభిషేకం అన్నీ నిర్వర్తించాలని మేము సంకల్పం చేసుకున్నాం. రేపు ఉదయం స్వామివారికి మహాఘట్టం, స్వామివారి యొక్క మహా అభిషేకాన్ని రేపు జరుగుతుంది. అలాగే ఆ వీడియో అనేది రేపు కానీ ఎల్లుండి కానీ మీకు రిలీజ్ చేస్తాను. స్వామివారి యొక్క అలంకారం మీరు కూడా వీక్షిస్తారని కోరుకుంటున్నాను. అయితే మామూలుగా అయితే పౌర్ణమి రోజు కూడా చేయొచ్చు అభిషేకము. కాకపోతే పౌర్ణమి రోజు వేరే కార్యక్రమం ఉండటం వల్ల స్వామివారిది అలా అయితే ఫస్ట్ రోజే చేయటం జరుగుతుంది. అలాగే మా ప్రాంతాల్లో మంగళవారాలు తక్కువ ఏమన్నా పూజ చేసినా కూడా చాలామంది లెక్క అయితే మంగళవారము మంగళకరమైన రోజు అని అంటారు. కానీ మా ప్రాంతాల్లో ఏంటంటే మంగళవారము అభిషేకాలు కానీ ఏమైనా పూజలు కానీ అవి అంటే విశేషమైన పూజలు కానీ ఏమైనా ఉంటే చేయరు. అందుకని ముందు రోజే సోమవారం నాడే నేను అభిషేకాన్ని చేద్దాం అనుకుంటున్నాను. స్వామివారికి రేపు ఉదయం మహా అభిషేకం అయితే ఉంటుంది. ఆ స్వామివారిని దర్శనం చేసుకోండి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నవి స్వామివారు నిన్న శనివారం సందర్భంగా స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహానికి ఈ విధంగా తులసి దళాలు మల్లెపూలతో అలంకరణ చేసి స్వామివారికి కర్పూర దివ్యమంగళ నీరాజనాలు అయితే ఇవ్వటం జరిగిందండి. ఈ విధంగా చూడండి. ఆ తర్వాత స్వామివారికి శనివారం రోజు సాయంత్రం జరిగిన ఊంజల్ సేవా కార్యక్రమాన్ని కూడా ఈ వీడియోలో వీక్షించవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే జ్యేష్ఠ మాసం ఉత్సవాల్లో భాగంగా రేపు ఉదయం ఏం జరుగుతుందో మీకు వివరిస్తాను. ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ పూర్తయిన తర్వాత స్వామివారికి మొదటి గంట నివేదన అయితే ఉంటుంది. ఆ తర్వాత స్వామివారికి కౌపిన్యాన్ని ధరించి స్వామివారికి అభిషేక కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. స్వామివారికి ఇక్కడ అభిషేకంలో భాగంగా క్షీరము అలాగే సుగంధ పరిమళాలతో కూడిన మిశ్రమాన్ని సమర్పిస్తాము. ఒళ్ళంతా కూడా స్వామివారికి అలుమతం జరుగుతుంది. ఆ తర్వాత పసుపుతో అభిషేకం జరిగి ఆ తర్వాత స్వామివారికి శుద్ధ జలంతో అభిషేకంతో అభిషేక కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటాము.
ఈ అభిషేకంలో పెరుగు, తేనె, కొబ్బరి నీళ్ళు వంటి ద్రవ్యాలు వాడరము. తిరుమలలో కూడా అవి వాడరు. మూలమూర్తికి ఒట్టి క్షీరంతో మాత్రమే అభిషేకం జరుగుతుంది కాబట్టి అదేవిధంగా మన శాంతి నిలయంలో కూడా అదే విధంగా స్వామివారికి సేవ అనేది జరగటం జరుగుతుంది. ఈ విధంగా నేను అనుకోలేదండి, ఫస్ట్ సంవత్సరానికి ఒక్క రోజు మాత్రం అభిషేకం పెట్టుకుందాము అని అనుకున్నాను. కానీ స్వామి ఏమో సంకల్పం ఎలా ఉందో కానీ స్వామివారి సంకల్పం ప్రతి నెలలో ఒకసారి చేద్దాము అన్నట్లుగా అనిపిస్తుంది. మరి స్వామి దయ, స్వామి కల్పించింది ఎలా కనిపిస్తే అలానే చేస్తాను. అందులో స్వామివారి యొక్క నూతన వస్త్రాలు సమర్పించాలి కాబట్టి, నూతన వస్త్రాలు కూడా కట్టాలి కాబట్టి నేను ఈ సేవనైతే నిర్వర్తించడం జరుగుతుంది. అలాగే మామూలుగా అయితే మాకు మా ప్రాంతాల్లో ఆలయాల్లో ఎలా అంటే అమావాస్యకి అమావాస్యకి వస్త్రాలు మార్చి మళ్ళీ నూతన వస్త్రాలు కడతారు. అంతేగాని అభిషేకాలు అయితే సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది వెంకటేశ్వర స్వామి గుడిలో. కానీ మన శాంతి నిలయంలో స్వామివారికి నెలకు ఒకసారి అభిషేకము, అభిషేక తిరుమంజన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది స్వామివారి యొక్క ఈ అభిషేక కార్యక్రమాల్లో పాల్గొనటానికి. అలాగే మీ అందరూ కూడా చూస్తూ ఆనందిస్తారని నేను కోరుకుంటున్నాను. కానీ రేపు మాత్రం కనుల పండుగనే అనుకోవాలండి స్వామివారి ఆ దర్శనము. అంటే అలంకారం తీసేయంగానే చెప్పా కదండి మీకు, చాలా చిన్న పిల్లవాడు అయిపోతాడండి స్వామి అన్నట్లుగా అలా అనిపించేస్తారు ఒకేసారి. అలా అయితే రేపు చూడబోతున్నాం. అలాగే ఇక్కడ స్వామివారికి ఊంజల్ సేవ కార్యక్రమాన్ని నిర్వర్తించాము. ఆ స్వామి అమ్మవార్లకి వస్త్రాలు మార్చి కట్టామండి. కట్టిన తర్వాత ఇలా అయితే ఉన్నారు. చక్కగా అమ్మవార్లు ఇద్దరు మల్లెపూలు మాల వేసుకుని, స్వామివారి తులసి దళాలు మాల వేసుకుని మనకి ఉయ్యాలలో అనుగ్రహిస్తున్నారు. ఉయ్యాల సేవను అందుకుంటూ స్వామి మనల్ని కనువిందు చేస్తున్నారు. చూసినట్లయితే ఎలా ఉందండి స్వామివారి అలంకరణ, అలాగే మూలమూర్తికి జరిగిన అలంకరణ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నైతే చాలా ఎక్కువ మందారాలు వచ్చినాయి, అవి కూడా పెట్టాను. అలాగే నిన్న స్వామివారికి నివేదనగా పులిహోర అయితే నివేదనగా పెట్టానండి. అనుకోకుండా పులిహోర అయితే చేయటం జరిగింది. శనివారం శనివారం నారికేల సమర్పణ అయితే ఉంటుంది. నారికేలము సమర్పిస్తూ ఉంటాను స్వామివారికి నివేదనగా కూడా. అవి కూడా నేను పెట్టడం జరిగింది. ఇక్కడ అమ్మవార్లకు కానీ స్వామివారికి కానీ సింపుల్గా అయితే అలా అలంకరించాను. ఎటువంటి ఎక్కువ ఆభరణాలు వేయకుండా సింపుల్గా అలంకరించి అమ్మవారిని స్వామివారిని వేంచేపు చేయడం జరిగిందండి. ఈ అలంకరణ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఉయ్యాలలో వేంచేపు చేసి చేయటం జరిగిందండి. అప్పుడు ముందు నగలు అన్నీ కూడా వేశాను కదండి. ఎందుకో ఇలా సింపుల్గా అలంకరిస్తే బాగుండేదేమో అన్నట్లుగా అనిపించి ఒక్కసారి ఎప్పుడు ఇంతవరకు అంత సింపుల్గా అలంకరించలేదు, కానీ ఇలానే బాగున్నారండి. చక్కగా ఫ్రీగా ఉన్నట్లుగా ఉన్నారు స్వామి అమ్మవార్లు.
అందుకని ఈ విధంగా అయితే కట్టడం జరిగిందండి. స్వామివారు కూడా చాలా బాగున్నారండి, అందంగా ఇద్దరు కూడా అలా ఊగుతూ దర్శనాన్ని ఇస్తున్నారు. ముగ్గురు కూడా స్వామివారు అమ్మవార్లతో కూడి ఎలా ఉన్నారండి స్వామివారు అమ్మవారు. అలాగే ఆఖరిలో కర్పూర హారతి ఇస్తాను, కళ్ళకు అద్దుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంకా విషయానికి వస్తే మూలమూర్తి వెంకటేశ్వర స్వామి వారికి ఈరోజు సాయంత్రమే వస్త్రాలు, ఇప్పుడు ఉన్న వస్త్రాలు తీసి కౌపిన్యాన్ని ధరించ చేస్తాము. సాయంత్రం ఏకాంత సేవలో స్వామివారికి నిజరూప దర్శనం ఉంటుంది. నిజరూప దర్శనం తర్వాత రేపు ఉదయం స్వామివారికి అభిషేక త్రిమంజన కార్యక్రమాన్ని నిర్వర్తించి రేపు సాయంత్రం స్వామివారి యొక్క మళ్ళీ అలంకారాన్ని చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు మీరు కూడా వీడియోల ద్వారాగా మీకు అందిస్తాను. తప్పకుండా వీడియోలను చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ అభిషేక వీడియోలు మాత్రం అసలు మిస్ అవ్వబాకండి అండి. అసలు కనుల పండుగ అంటే తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం మీరు చూడలేరు. అటువంటి అభిషేకాన్ని మనం ఈ శాంతి నిలయ వాసుడు మన అందరికీ కూడా అనుగ్రహం చేత మనకి కలిగిస్తున్నారు. ఆ అనుగ్రహాన్ని మనం కూడా తీసుకుందాం. ఆ యొక్క స్వామివారి సేవను మనం కూడా వీక్షిద్దాం. అలాగేనండి కాసుల పేరుకి పెయింట్ వేయండి పెయింట్ వేయండి అంటున్నారు, కానీ అది ఎప్పుడు వేద్దాం అనుకున్నా కానీ ఏదో పని వస్తుందండి. ఇవాళ పట్టుబట్టి సాయంత్రం కూర్చుని పెయింట్ అయితే వేస్తాను. అంటే కామెంట్ 2 సార్లు చెప్పాడు, పెట్టాడు, నేను పట్టించుకోవట్లేదు అనుకుంటారేమో, నేను వేస్తానండి.